Hello everyone, welcome back to our channel. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ప్రతిరోజు వీడియోలలో భాగంగా ఈరోజు కూడా మన డ్రై ఫ్రూట్ షాప్కు హనుమంతగన్ అన్నగారు ఏం ఐటెం తెచ్చిండో అడుగుదాం. అన్న, ఏం ఐటెం తెచ్చిర్రు ఈరోజు చెప్పండి కొత్తగా?
కొత్తగా ఓమా బిస్కెట్ అని ఒకటి వచ్చిందండి.
వామా బిస్కెట్.
వామ బిస్కెట్.
వామా biscuits.
వామ అనేది దేనికి మంచిది మీకు ప్రతి ఒక్కరికి తెలుసు. అది వాతాన్ని హరించుతుంది, మోషన్ ఫ్రీ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంకా శరీరంలో కొన్ని చెడు అన్నింటినీ మనం బయటికి తీస్తుంది అవన్నీ.
ఓకే.
వామ అందరికి తెలిసిందే, అది ప్రతి ఒక్కరి ఇంట్లో వామ గురించి తెలిసిందే.
అంటే అందులో ఏమేమి తయారు చేస్తారన్నా?
అదే వామ, మన గోధుమ పిండి, మళ్ళీ కొన్ని వేరే గ్రెయిన్స్ కూడా కలిపి చేస్తాం అది.
ఓకే, దీనిపైన ఉంటాయి ఏమేమి కలుపుతారు అనేది.
దాని మీద ఏమేమి అనేది ఈ తాటి బెల్లము, తర్వాత దాని ఇంగ్రీడియంట్స్ దాని మీదే ఉంటాయండి.
అగో వామా బిస్కెట్, వాము బిస్కెట్. ఓకే.
ఇది ఎవరి మార్కెట్లో ఎవరిది ఉండదండి వామ బిస్కెట్, మనదే ఫస్ట్ టైం.
ఓకే, అదే అదే, ఇది ఎక్కడ పడితే అక్కడ దొరకదు, కొన్ని ప్లేస్లలో మాత్రమే ఉంటుంది.
ఇది దొరకదు ఎక్కడ.
అందులో మా షాప్లో కూడా దొరుకుతుంది, అవైలబుల్లో ఉంటుంది.
ఎందుకంటే
మా షాప్ అడ్రస్ వచ్చేసి అయితే Hyderabad city, Champapet road, Karmanghat signal దగ్గరనే ఉంటుంది మా షాపు. శ్రీ చైతన్య స్కూల్ని ఆనుకొని ఉంటుంది. చూడాను ఒకసారి, నువ్వు తెచ్చినావు కదా, ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి. వామ బిస్కెట్ నాకు కూడా ఒకటి చూద్దాం.
ఇట్లా ఉంది,
అరే భలే ఉందన్న ఇది,
బాగుంటుంది. మొత్తం ఓమా ఫ్లేవరే ఉంటుంది, వామ ఫ్లేవరే ఉంటుంది, చాలా బాగుంటుంది.
మొత్తం వామ ఫ్లవరే ఇక.
మేమైతే రెగ్యులర్ తింటున్నాము, మీరు కూడా ఒకసారి తిని చూడండి, మాకు చెప్పండి ఎలా ఉంది.
ఎట్లా ఉందో చెప్పండి.
చెప్తే ఇంకేమన్నా మాకు దాన్ని డెవలప్ చేయండి అని
వామ ఏంటంటే డిఫరెంట్ ఐటమ్ ఇది. ఈ అన్ని బిస్కెట్లలో చాలా చాలా డిఫరెంట్ ఐటమ్ ఈ వామ బిస్కెట్ అనేది.
తింటున్నాం.
ఎందుకంటే కొంతమంది డైరెక్ట్ వామ తింటే మొత్తం ఇక నాలుక మొత్తం కారం పట్టేస్తుంది కదా.
నోరంతా ఇట్లా కారం కారం చేదు, ఇది దవడలు కూడా అన్నీ వేరే తింటే ఇంకా టేస్ట్ అనిపించదు.
2 రోజులు దాకా ఉంటుంది అదే.
అందుకని ఇది చిన్నపిల్లలు కూడా తినొచ్చండి, మోషన్ చాలా ఫ్రీ ఉంటుంది.
అది అందుకోసం అని చెప్పి హనుమంతన్న వామ బిస్కెట్, ఇగో వామ బిస్కెట్ అయితే తీసుకొచ్చిండు అన్న హనుమంతన్న.
ఈ బిస్కెట్ మనం తయారు చేసామండి,
దాంతోపాటు ఇంకేం తెచ్చినావన్నా?
జొన్న బిస్కెట్లు, మిగతా ఇంకా సజ్జ
జొన్న సజ్జ, జొన్నలు సజ్జలు. ఇక మిగతా మిల్లెట్ బిస్కెట్స్ అంటే అవి ఉన్నాయి ఆల్రెడీ, అది బంద్ చేయి, ఆల్రెడీ ఉన్నాయి. ఇగో ఈరోజు కూడా కొరియర్ చేయవలసింది చాలా రకాల బిస్కెట్స్ అయితే పంపించాలి. ఇప్పుడు కామారెడ్డి పంపించాలి, ఆ నుంచి నెల్లూరు పంపించాలి. ఇప్పుడు నెల్లూరు నిన్న ఒక మెడికల్ షాప్ డాక్టర్ ఉన్నాయి కదా, నిన్న ఫోన్ చేసి చూసినావా?
ఆయనకు పంపించినామా? అవును,
ఆ డాక్టర్కి ఆల్రెడీ పంపించేసిన, మెడికల్ షాప్లో పెడతాడంట. జబర్దస్త్ నడుస్తుంది అని చెప్పిన.
చాలా బాగుంటుంది, జబర్దస్త్ నడుస్తుంది.
నడుస్తుందా అన్న మెడికల్ షాప్లో చెప్పండి?
మనం మస్తు మెడికల్ షాప్లో పెట్టినాం, ఒక 60-70 మెడికల్ షాప్లో ఉన్నాయి సిటీలో మనకి.
ఓకే, ఏంటంటే హెల్త్ పర్పస్ దాంట్లో నడుస్తుంది.
మునిగాకు బిస్కెట్, అశ్వగంధ అంతే కదా. అక్కడ మెడికల్ షాప్ కంటేనే అంత
ఇప్పుడు కొత్తగా వచ్చింది అయితే వామ బిస్కెట్. నిన్న మొన్న అయితే అన్ని తీసుకొచ్చిండన్న, వాటితో పాటు ఈ రోజు కొత్తగా తెచ్చింది వామ, అంతే కదన్నా?
అంతే.
ఓకే, మీకు కావాలంటే ఖచ్చితంగా ఆర్డర్ పెట్టండి. ఎక్కడైనా సరే, హైదరాబాద్ సిటీ కానీ, తెలంగాణ జిల్లాలు ఎక్కడైనా సరే, ఆంధ్ర జిల్లాలు ఎక్కడైనా సరే. మన ఒరిస్సా పంపించినాం నిన్న, ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ పంపించినాం.
అబ్బా బాబా, అంటే అది చాలా వేరే స్టేట్ వాళ్ళు కూడా చూస్తున్నారు అన్నట్టు.
వేరే అంటే మన తెలుగు వాళ్ళే.
అదే ఉత్తరప్రదేశ్ కూడా తెలుగు వాళ్ళు ఉంటారు కదా.
ఉత్తరప్రదేశ్ కూడా పంపించినాం. ఒరిస్సా తాటి బెల్లం 2 కిలోలు పంపించినాం.
మన తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా చూసి ఆర్డర్లు ఇస్తున్నారండి మనకు.
ఆర్డర్లు ఇస్తుర్రు, మేమైతే పంపిస్తున్నాం. ఇందులో ఎలాంటి చీటింగ్ లేదు, మోసం లేదు. మీరు కూడా కావాలంటే ఆర్డర్ చేయండి. మా షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీలో చంపాపేట రోడ్డు, కర్మన్ఘాట్ సిగ్నల్, కర్మన్ఘాట్ చౌరస్తా, ఇందిరా నాగేంద్ర థియేటర్స్ అని ఉంటాయి కర్మన్ఘాట్. అక్కడ Tata Car Showroom పక్కన శ్రీ చైతన్య స్కూల్ని ఆనుకొని ఉంటుంది మన షాపు. ఎగ్జాక్ట్గా శ్రీ చైతన్య స్కూల్ని ఆనుకొని ఉంటుంది. ఆపోజిట్లో అయితే UCO Bank ఉంటుంది. టాటా కార్ షోరూమ్కు పక్కలో ఉంటుంది మన షాప్ అడ్రస్ అయితే. ఓకే అన్న, లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పనా?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay, bye bye, thank you.
ఎట్లా ఉంది కూడా చెప్పండి.
రేపు ఇంకో మంచి ఐటెం తీసుకురా అన్న.
మంచి స్నాక్స్, అదే ఒక 20 రకాల స్నాక్స్ ఉన్నాయి.
స్నాక్స్ ఏం తెస్తావన్నా? ఓకే రైట్, ఇప్పుడే చెప్పొద్దు అది ఏం స్నాక్స్ అనేది, రేపే చూపిద్దాం వీడియోలో.
రేపే చూపిద్దాం అది.
ఓకే రైట్. అగో విజయరాణి కూడా ఏదో ప్యాకింగ్ చేస్తుంది, బాగానే కష్టపడుతుంది షాప్లో. ఓకే రైట్ అన్న.